హలో అండి, welcome back to my channel Shanthi Styles and Vlogs. ఈరోజు వచ్చి వ్లాగ్ ఏంటి అని అంటే, నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి వన్ ఇయర్ అయింది. సో అయినా సరే ఇప్పటికీ నాకు మోనిటైజేషన్ అవ్వలేదు, ఫోర్ థౌజండ్ అవర్స్ కంప్లీట్ కాలేదు అండ్ హండ్రెడ్ ల్యాక్ వ్యూస్ కూడా రాలేదు. ఎందుకు అని అంటే because of నేను చేసిన ఒక మిస్టేక్ మీతో షేర్ చేసుకుంటాను. సో ఏంటి అంటే ఆ మిస్టేక్, సో మన ఛానల్ స్టార్ట్ చేసేటప్పుడు ఏంటంటే మనకి షార్ట్స్ పెడతాం, ఒక వన్ మంత్ దాకా మనకి వ్యూస్ మటుకు ఒక టెన్లో అంటే ఒక టెన్ కే ఫైవ్ కే అలా వస్తే పర్లేదు, అంతకుమించి లో వచ్చాయనుకుంటే షార్ట్స్ ఇంకా వేస్ట్ అన్నమాట. సో అదే ఛానల్ మీద ఏదో ఒకటి లాంగ్ వీడియో మనం పెట్టుకున్నామంటే వన్ ఇయర్ కాదు, సో వన్ ఇయర్ పెట్టేస్తే వన్ ఇయర్లోని కనీసం వారానికి ఒక రెండు వీడియోలు పెట్టుకున్నా చాలు, కంపల్సరీగా ఫోర్ థౌజండ్ అవర్స్ కంప్లీట్ అవుతుంది. థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఎలా అయినా వస్తారు వ్యూస్ బట్టి. సో నేను ఏంటంటే లాంగ్ వీడియోస్ వదిలేసి ఓన్లీ షార్ట్స్ మీద ఫోకస్ చేశాను. సో షార్ట్స్ మీద ఫోకస్ చేయడం వల్ల కూడా నాకేం వేస్ట్ అవ్వలేదు time. But thousand thousand subscribers one three months time పట్టింది నాకు. సో ఇప్పుడు వచ్చేసి ఫైవ్ థౌజండ్ సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉన్నాను, కానీ వాచ్ అవర్స్ నాకు ఇప్పుడు ఎంతో తెలుసా, సెవెంటీ ఎయిట్ అవర్స్ అన్నమాట. సెవెంటీ ఎయిట్ అవర్స్ అస్సలు చాలా తక్కువ, మానిటైజేషన్కి ఫోర్ థౌజండ్ అవర్స్ కావాలి. అంటే ఏంటంటే నేను షార్ట్స్ మీద ఫోకస్ చేసిన టైం అంతా లాంగ్ వీడియోస్ మీద పెట్టుంటే వాటి నాకు మానిటైజేషన్ అయిపోయేది. సో ఎవరైనా కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళకి నేను ఒక చిన్న సజెషన్ అయితే ఇస్తాను. మీ దగ్గర కంటెంట్ ఉంది అనుకుంటే రోజుకి కాకపోయినా వారానికి రెండు మూడు లాంగ్ వీడియోసే పోస్ట్ చేయండి. షార్ట్స్ వేస్ట్, ఎప్పుడో ఒకసారి పోస్ట్ చేసుకోండి. మీరు బాగా ఫేమస్ అయిన తర్వాత షార్ట్స్ పెట్టుకోండి, వ్యూస్ బాగా వస్తాయి. ఎందుకంటే షార్ట్స్కి ఏం పెద్దగా ఏం డబ్బులు వచ్చావు. సో పెట్టినా జస్ట్ సబ్స్క్రైబర్స్ వస్తారు కానీ పెద్దగా అమౌంట్ రాదు. సో లాంగ్ వీడియోస్ మీద పోస్ట్ చేస్తే డబ్బులు ఎక్కువ వస్తాయి అండ్ మీకు వ్యూస్ పెరిగి ఇంకో ఫేమస్ అయ్యి కొలిది మంచి వ్యూస్ కూడా వస్తాయి. మీ వీడియోలో కంటెంట్ ఉన్నా లేకపోయినా ఆటోమేటిక్గా యూట్యూబ్ అనేది మీ వీడియోస్ని వైరల్ చేస్తుంది అన్నమాట. సో కొత్తగా ఫా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళు ఈ ట్రిక్ ఫాలో అవ్వండి. Thanks for watching. Video మీకు నచ్చినట్టుగైతే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నాకు తెలిస్తే మటుకు మీకు రిప్లై ఇస్తాను. Thanks for watching. ఇప్పుడు చూసిన ప్రతి ఒక్కరు ఛానల్ లైక్ చేయండి. Okay, bye.